Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇక్కడ వచ్చేసి మా చెట్టుకైతే మందార పూలు చాలా అయ్యావి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అయితే అయ్యి ఉన్నవి. ఈ రెడ్ కలర్ మందారం అయితే చాలా రోజుల నుంచి అవ్వట్లేదు, ఈ మధ్యగానే అవుతున్నాయి అనమాట. రెడ్ కలర్లో కనిపిస్తున్న ముద్ద మందారం కూడా చూపించాను కదా, అది కూడా ఈ మధ్య నుంచి అవుతుంది. ఇంతకు ముందు అయితే అవ్వలేదు. సో ఇప్పుడైతే నాకు పూజకైతే ఏ ఇబ్బంది లేకుండా చక్కగా పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, చామంతి మొక్కను కూడా ఉడిసాను కదా, అది కూడా చిన్న చిన్న మొగ్గలు అయితే వేసింది. సో పువ్వులు కూడా ఇంకా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఈ చందనం కలర్ మందారం వచ్చేసి డైలీ పూస్తూనే ఉంటుంది. ఇది ఒక చిన్న కొమ్మ ఉడిసిన చాలు పెద్ద చెట్టు అయితే అయిపోతుంది. సో విపరీతంగా మొగ్గలు పువ్వులు ఇంకా పూస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ పువ్వులు ఉండటం వలన నేను బయట పువ్వులు అయితే ఎక్కువగా కొనట్లేదు. లేకపోతే గులాబీలు చామంతులు ఎప్పుడు బయట నుండి తెప్పించే వాళ్ళం. బట్ ఈ మొక్క పెరిగినప్పటి నుంచి కూడా నాకు పువ్వులకైతే ఇబ్బంది లేకుండా పూజకి చక్కగా అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ మొక్కకి ఎన్ని పువ్వులు మొగ్గలు ఉన్నాయో కదా, ఇలానే డైలీ అవుతూ ఉంటుంది అనమాట. సో ముద్దమందారం మొక్క వచ్చేసి ఇదనమాట. చాలా చిన్నగా ఉంది ఇంకా, బట్ పువ్వులు అయితే అవుతూనే ఉన్నాయి. సో ఎర్లీ మార్నింగే లేచిన వెంటనే ఇలా పెరట్లోకి వచ్చేసరికి అయితే ఈ పువ్వులు అయితే చక్కగా కనిపిస్తాయి అనమాట. సో ప్రశాంతంగా ఉంటుంది అనమాట మార్నింగ్ లేచి ఇలా పువ్వులు మంచి ప్రకృతిని చూస్తూ ఉంటుంటే. మాకైతే ఉదయం లేచి పెరట్లోకి రాగానే పక్షుల అరుపులు ఉడతల అరుపులు అయితే బాగానే వినిపిస్తాయి అనమాట. సో మంచి ప్రకృతిని అయితే ఆస్వాదిస్తాము. ఇంక పువ్వులన్నీ కూడా నేనైతే బొట్లో వేరుకున్నాను. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి అయితే మా స్వామి ఇడుముళ్ళు అనమాట. సో మేమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ టెంపుల్ దగ్గర మా స్వామి ఇడుముళ్ళు అయితే జరుగుతున్నాయి. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. చాలామంది స్వాముల వీడియో కానీ లేదా పూజల వీడియో కానీ పెడితే స్కిప్ చేసి చూస్తున్నారు. ఇలాంటి పూజల వీడియో చూడాలన్నా సరే అదృష్టం ఉండాలి కదా. ఏదైనా సరే మీ అందరికీ ఇప్పుడైతే నేను అయ్యప్ప స్వామి దర్శనం కూడా చేస్తాను. సో మీరు స్కిప్ చేయకుండా చూసి అయ్యప్పని దర్శించుకొని మనసారా మొక్కుకోండి. ఇంతమంది భక్తుల్ని స్వాముల్ని ఎదురుగా పెట్టుకొని చక్కగా పూజలు అందుకుంటూ ఎంత చక్కగా కూర్చున్నాడో కదా అయ్యప్ప స్వామి. సో ఈ స్వామి సన్నిధానంలోనే మా స్వామికి అయితే ప్రతి సంవత్సరం కూడా మాలాధారణ జరుగుతుంది, ఇడుముళ్ళు జరుగుతున్నాయి. కరోనా వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడే మాల తీయడం కూడా జరుగుతుంది. ఈ అయ్యప్ప స్వామికి 18 మెట్లు కట్టడం వలన చాలామంది స్వాములు ఈ 18 మెట్లు ఎక్కి ఇక్కడే మాలను అయితే తీస్తున్నారు. సో ఇక్కడ ఇడుములకైతే రెడీ చేస్తున్నారనమాట. ఆ టెంకాయలో ఉండే వాటర్ అంతా ఆ బిందెలో వేసేసి ఇంకా అందులో అయితే నెయ్యి వేస్తారు. సో ఇక్కడ ప్రతి ఒక్క స్వామి దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళ ఇడుములు టెంకాయలను తీసుకొని అందులో వాటర్ని అయితే తీసేస్తున్నారు ఆ స్వామి. సో ఇక్కడ నిల్చొని ఉండి ఏజ్ అయిపోయే స్వామి అయితే కనిపిస్తున్నారు కదా, అతనైతే గురుస్వామి అనమాట. ఈ టెంపుల్కే పెద్ద అతను. సో ఈ టెంపుల్ కట్టడానికి కారణం కూడా ఒక ఎత్తుగా అతనేని. ఎందుకంటే ఈ గురుస్వామి చాలా మంది దగ్గరికి వెళ్ళి ఈ టెంపుల్ గురించి వివరించేసి వాళ్ళ దగ్గర అయితే సందా తీసుకొని ఈ గుడిని అయితే కట్టడం జరిగింది.
ఓం నారాయణ హరి నారాయణ అనంతరంగం శ్రీ వైకుంఠం హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
ఆ మెట్ల దగ్గర కూర్చొని భజన చేస్తున్న ఆ చిన్న స్వామిని అయితే చూసారా, ఎంత చక్కగా భజన చేస్తున్నారు. అలాంటి స్వాముల్లోనైతే కొద్దిగా అయ్యప్ప అయితే ఉంటాడు. ఎందుకంటే బాల మణికంఠుడు కదా, సో మణికంఠుడు అనమాట.
అన్నదాన ప్రభువే అయ్యప్పనే కరింగవైవే అచ్చన్కోవిల్
ఇప్పుడైతే మేమందరం కలిసి ఇడుములు బియ్యం అనేవి ఆ పల్లెంలో అయితే వేస్తున్నాము. ఇంటి నుంచే మేము బియ్యము పసుపు కొమ్ములు అవి తెచ్చుకుంటాం అనమాట. ఇలా పల్లెంలో వేసుకుంటే మూడు బిడుకులేసి వేస్తుంటే ఆ బియ్యంనే మనకి ఇడుముల్లో కూడా వేస్తారు. ఇక్కడైతే మా తోటికోడలు మా బుడ్డదాని చేత కూడా వేయిస్తుంది.
அழுதா நதியே அழுதா மேலே கரடி கூன்றே கரமணி ஏற்றமே கரமணி இறக்கமே பெரியார் வட்டமே பெரியார் வட்டமே பம்பா நதியே மேல் விளக்கே நேர்மணி ஏற்றமே.
శరణగోసని ఎంత చక్కగా చెప్తున్నాడు కదా ఆ బాల మణికంఠుడు అయితే, అలా వినాలనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే ఆ స్వామి ఇడుముళ్ళు అయితే అయిపోయేవి. ఇప్పుడైతే మా స్వామి ఇడుముళ్ళు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. కొంతమందికి ఇలా పూజలు వీడియోస్ పెట్టినప్పుడు అయితే చాలా బోర్ కొడుతుంది, కొంతమంది చూడరు, స్కిప్ చేస్తారు. సో ఎంతో కొంతమంది అయినా చూస్తారు కదా అనేసి ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ కూడా చేయండి. మీరు పెట్టే ఈ స్వామియే శరణమయ్యప్ప అనే కామెంట్ మీ ఊరు నుంచి మా ఊరికి వచ్చి నా మొబైల్లోకి అయితే వస్తుంది. ఎంత దూరంలో ఉండే పిలిచినా సరే ఈ శరణఘోష అనేది ఆ శబరిమల అయితే చేరుకుంటుంది. సో అలాగే మీ కామెంట్ కూడా నా మొబైల్లోకి చేరాలంటే మీరు తప్పనిసరిగా స్వామి శరణమయ్యప్ప అని కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మా స్వామి ఇడుముళ్ళు అయితే ఇంకా రెడీ అయిపోయాయి అనమాట. సో మీరైతే నా ఆడియోని వింటూ వీడియోని కూడా చూశారు కదా, ఇడుముల్ని ఎలా రెడీ చేశారనేసి. అయ్యప్ప ఇడుముళ్ళు అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరు. బట్ ఇక్కడ గురుస్వామి చేస్తుండగానే వీడియో తీశాను కాబట్టి ఇంకా అందుకే అంటున్నాను చూసారా లేదా అనేసి. చూసారు కదా, ఇక్కడ బియ్యం కూడా వేస్తున్నారనమాట ఆ ఇడుముళ్ళలో. సో ఇలా అయితే అయ్యప్ప స్వామి సన్నిధానంలోనే మా ఇడుముళ్ళు కూడా అయిపోయాయి అనమాట. కొంతమంది రామాలయంలో చేస్తారు, కొంతమంది వాళ్ళ ఊర్లో ఉండే గుడుల దగ్గర కూడా చేస్తూ ఉంటారనమాట. సో మా ఊర్లోనే అయ్యప్ప స్వామి గుడి అయితే ఉంది కాబట్టి ఇంక ఈ స్వామి సన్నిధానంలోనే ఇడుముళ్ళు అయితే చేస్తాము. ఇక్కడ చూసే ఈ గురుస్వామి వచ్చేసి ఈ గుడి కోసం ఎన్నో ఏళ్ళుగా కష్టపడ్డారనమాట. అంటే ప్రతి ఒక్కరు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా గుడి కట్టడానికి అయితే సందా అయితే అడిగారు. ఇలా చాలా మంది పెద్ద పెద్ద స్వాములను కూడా తీసుకొచ్చేసి ఈ గుడికి మనీ ఇచ్చి ఈ గుడిని అయితే కట్టినట్టు చేశారనమాట. అయ్యప్ప స్వామి గుడి మా కొత్తూరులో కూడా ఉండాలనేసి ఎంతో తాపత్రత అయితే ఈ గుడి కట్టడం అయితే జరిగింది. మొత్తానికైతే గుడి సక్సెస్ఫుల్గా నిలిచిందనమాట. ఈ రోజు మా కొత్తూరులో అన్ని గుడుల కన్నా పెద్ద గుడిగా ఈ గుడే ఉందన్నమాట. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో 150కి పైగా మంది స్వాములు అయితే ఈ సన్నిధానంలోనే స్వామి దీక్ష చేసుకుంటూ అయితే సన్నిధానంగా నిలిచింది ఈ గుడి అయితే. ఇంకా షిరిడి సాయిని, శివయ్యని, సరస్వతి అమ్మవారిని, అలాగే విష్ణుమూర్తిని అన్ని దేవుళ్ళు కూడా పెట్టేసి సూర్య భగవాను కూడా పెట్టారనమాట. సో ఇలా అన్ని దేవుళ్ళను ప్రతిష్ఠించి మంచి పూజలు అందుకునేటట్లు చేసి మంచి అభివృద్ధిని అయితే చేశారు ఈ గుడికైతే.
సో ఇక్కడైతే ఇడుములు ఎలా రెడీ చేస్తున్నారు మీరు చూస్తున్నారు కదా. పక్కనే ఉండే గిన్నెలో అయితే నెయ్యి అయితే ఉంది. సో ఆ టెంకాయలో ఆ నెయ్యిని అయితే వేసి పైన గమ్ము అయితే పెడతారనమాట. ఆ నెయ్యి అనేది బయటికి కారకుండా గమ్మునైతే పెట్టేసి అలా సుత్తుతో అయితే కొడుతున్నారు, చూసారు కదా. సో ఆ రోజు అయితే ఇడుములకి ఒక 10 మంది స్వాములు అయితే ఉన్నారు. సో మా స్వామి ఇడుములు వచ్చేసి సెకండ్ చేశారనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఆల్రెడీ ఒక స్వామిది అయితే ఇడుములు అయ్యాయి కదా. ఇలా లైన్గా స్వాములను అయితే ఈ గురుస్వామి ఇడుములు అయితే చేస్తూ ఉన్నారు. మా స్వామి ఇడుముళ్ళు ఇది ఎనిమిదోసారి అనమాట. ఇంతకు ముందు శబరిమల అయితే వెళ్ళేవారు. ఇక్కడ గుడి కట్టినప్పటి నుంచి కూడా ఒక 4 టైమ్స్ అయితే ఇక్కడే ఇంక మాలాధారణ అయితే తీసేస్తున్నారనమాట. ఎక్కడైనా సరే, ఎక్కడ ఉన్నా సరే మనం ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కుకున్నామంటే మన జీవితంలో వచ్చే ఒడిదుడుకులని చిటికలో అయితే తొలగించేస్తారు. సో నేనైతే దేవుణ్ణి అయితే బాగా నమ్ముతానన్నమాట. ఈ దేవుణ్ణి అనే కాదు, ప్రతి ఒక్క దేవుణ్ణి అయితే మంచిగానే నమ్ముతాను. మా స్వామి ఇలా ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాల వేస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి డే కూడా పూజతోనే స్టార్ట్ అవుతుంది, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇంక ఉదయానికే లేచి నది స్నానం చేస్తారు, టెంపుల్కి వెళ్ళి అన్ని దేవుళ్ళ దర్శనాలు కూడా చేసుకుంటారు, పూజల్లోనే ఎనీ టైం ఉంటూ ఉంటారనమాట. మళ్ళీ ఈవినింగ్ టైంలో భజనలో పాల్గొంటారు. ఇలా అసలు ప్రతి డే కూడా పూజల్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళ బద్ధకం అనేది కూడా ఒక సైడ్కి అయితే పెట్టేస్తారు కదా. సో మెయిన్ అయితే వాళ్ళలో ఉండే బద్ధకాన్ని అయితే పోగొట్టేస్తారు. అదే మా స్వామి ఇంటి దగ్గర ఉంటే మార్నింగ్ 8 అవుద్ది అనమాట లేచేటప్పటికి. అలాంటిది ఇలా పూజల్లో పాల్గొంటున్నారంటే నాకైతే చాలా హ్యాపీగానే ఉంది. సో ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ మా స్వామి ఇడుముళ్ళు అయితే అయిపోయేవి. ఇంకా ఇడుములని తలపై పెట్టుకొని అలా బ్యాక్ సైడ్ నుంచి అయితే నడుస్తూ ఉంటారనమాట. స్వాములు అలా పట్టుకొని వస్తారనమాట ఇంకా మా స్వామికి. ఇంకా మేమందరం కూడా ఆ ఇడుములతో వచ్చేటప్పుడు అయితే మా కొంగునైతే వేసుకుంటూ దండం పెట్టుకుంటాము. ఇంకా ఇడుములను అయితే తీసుకొని వచ్చి అయ్యప్ప స్వామి గుడి పక్కన ఈ బాబా గుడి కూడా ఉంది కాబట్టి ఇంక ఈ గుడి పక్కనే పెడుతూ ఉంటారనమాట. ఇక్కడైతే మేమైతే తీర్థం కూడా తీసుకున్నాము. ఇంక ఇంటికైతే వచ్చేసాము. సో చాలా సరదాగా మంచిగా అయితే మా స్వామి ఇడుముళ్ళు అయితే జరిగిపోయేవి. ఇంక మా స్వామి ఆ ఇడుముల్ని బాబా గుడి దగ్గర పెట్టినంత వరకు కూడా స్వాములందరూ కూడా భజన అయితే చేస్తున్నారు కదా. సో మాకైతే చూడడానికి చాలా హ్యాపీ అనిపించింది. సో మీకు కూడా హ్యాపీ అనిపిస్తే వచ్చి ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.